ధనుర్మాసం వస్తుందంటే ఇంకా కృష్ణయ్య దగ్గర గొబ్బెమ్మలు పెట్టుకోవటానికి అంతా సిద్ధం చేసుకుంటాను. అయితే ఈ కృష్ణయ్య దగ్గర ఈ పారిజాతం చెట్టు ఉన్నది కదండి, పారిజాతం చెట్టును కూడా డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. అవి కూడా తీసి ఆ స్టాండ్లు కూడా తీయి. వస్తాయి, అవి కూడా తీ. అవి కడిగి పెట్టాలి మళ్ళీ. ఇదంతా కూడా శుభ్రం చేసేసి ఇంకొంచెం ఇక్కడ గుంటలాగా తవ్వటం బెటర్, ఎందుకంటే నీళ్లు ఆగట్లేదు అనమాట అండి. నీళ్లు పెట్టినప్పుడు ఇంకొంచెం లోతుగా తవ్వితే చుట్టూ మడిలాగా కట్టొచ్చు అని చూస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇదంతా చుట్టూ కనుక ముగ్గులు అవి వేసుకుంటే ట్యూబ్ పెట్టడానికి ఉండదు. ఇక్కడ ఓ బకెట్ నీళ్లు పోసేసే విధంగా ఇలాగా మడి కొంచెం పెద్దగా తీయటం బెటర్ అనిపిస్తుంది. చీకట్లో కృష్ణయ్య భలే కనిపిస్తున్నాడు. ఇక్కడ అయితే ఇలా మట్టి అంతా ఒక చదునుగా చేసేద్దాం.
కానీ అదే బండలుగా
రాళ్ళు ఉన్నాయి ఇక్కడ, అందుకని ఉండిస్తా. అందులో మట్టి అంతా చుట్టూ గట్టులాగా కట్టేస్తుంది. పారిజాతం చెట్టుకి నీళ్లు కోసం అని చెప్పి ఇలాగనమాట మడిలాగా కడుతూ ఉన్నాము. తవ్వుదామంటే అది లోతు రావట్లేదు, గట్టిగా అయిపోయింది. నీళ్లు పోస్తే మెత్తబడుద్ది. అచ్చాలే అటు రేపటికి ఎండుద్దేమోలే. రేపు అలుకుదాం, ఇది ఎండిపోతే.
పెద్ద పెయ్యేసేది, పెద్ద పెయ్య చేస్తుంది దీనికి.
పెద్ద
పెయ్యేసి ఇది.
తీసే, ఇది తీసే.
తర్వాత
ఆవులు చూడండి మసి మసి ఏంటో మట్టి మట్టిగా అయినాయి అన్నమాట. సరే వీటిల్ని కూడా శుభ్రం చేద్దాము. మట్టి కాదు ఇది, ఏదో నల్లగా అయ్యింది. కొంచెం స్ప్రే కొట్టి రుద్దితే, ఒక నిమిషం ఉంచి రుద్దితే వదిలేస్తుంది ఆ నలుపు.
ఈ పక్క కూడా
ఇదిగోండి ఇది కూడా ఉంది అలా.
ఈ పక్క కూడా ఈ ముసుగుకి బాగా తీలిపేసేది రంగు పోద్ది కదండి అమ్మ.
గట్టిగా రుద్దొద్దు, కొంచెం నానిన తర్వాత.
అంటే ఇది మెత్త
డే టైం రమ్మంటే నర్సమ్మ ఈవినింగ్ టైం వచ్చింది. ఎక్కడ వద్ది కృష్ణయ్య చూడండి, చీకట్లో మరీ అందంగా కనిపించేస్తూ ఉంటాడు కృష్ణయ్య. ఏదో సబ్బు పెట్టి స్నానం చేయిస్తున్నట్టున్నది దీనికి. ఒకసారి కుదులుద్దంటావా? అబ్బో భలే తెల్లగా వచ్చేసింది.
కుడుకుని వేసాను. అమ్మగారు నాకు తడుపుతున్నారు.
ఈ బొమ్మలు కూడా కొంచెం మట్టిగా అయినాయి.
అదేలేండి. ఊళ్ళో ఒకళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారండి మీరు.
ఇవన్నీ వేళ అన్నీ కడిగించి మళ్ళీ అన్నీ పెట్టుకోవాలండి కృష్ణయ్య దగ్గర. మందార పువ్వు చూడండి ఎంత బాగుందో. కొంచెం కడిగేసి
ఏదో ఊళ్ళో
దాన్ని అన్నీ ఆ మొక్కలు కూడా ఉంచు. నరసమ్మ దబదబా చేసేస్తుంది, అందుకని నాకు భయం.
ఇవి కొంచెం పగిలిందండి చూడండి.
ఏది
ఇది అదిగోండి.
ఇలాగా చుట్టూ మట్టు కట్టి పెట్టాం కదండి కృష్ణయ్య దగ్గర. ఈవేళ పేడతో అలికించి శుభ్రం చేయిస్తాను.
కృష్ణయ్య దగ్గర దొంతర్లు, కుండలు, అలానే ఇక్కడ ఒక ఫెన్సింగ్ లాంటిది అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీస్తే ఏంటోగా ఉన్నదండి, ఖాళీగా ఉన్నట్టున్నది. గమనించారా? ఆవుల దగ్గర వైట్ ఫెన్సింగ్ ఒకటి పెడతాను కదా, అదనమాట. అది లేదు, ఖాళీగా ఉన్నట్టుంది. నరసమ్మ రాగానే చేయిస్తాను ఇవన్నీ. నరసమ్మ
మరి అంకులు వస్తే కనపడదానికి అందుకని ఇప్పుడే వచ్చేసి వెళ్ళిపోతే బాగుంటుంది.
అక్కడ కూడా మరి వాటికి నీళ్ళు ఎలా పెడతావు ఆ మొక్కలకి?
అటు చేస్తాను.
పెనక ఉన్న మొక్కలకి కనుక నీళ్లు పెట్టామనుకోండి, ఇక్కడ ముగ్గేస్తే ముగ్గు అంత పోతుంది. అందుకని ఇటు పెట్టాలి. దానికి కూడా ఇట్లా గాడిలాగా తవ్వించాలి. ఆ రౌండ్ తెచ్చి సిమెంట్ది ఇక్కడ పెట్టు. ఇప్పుడు అదంతా చేసుకో. గాడి ముందు గాడిగా కొట్టాయి, మొక్కలకు గాడి కొట్టాయి. ఇంకొంచెం ఇంకొంచెం పెట్టు, ఇంకా అవతలకు పెట్టాలి. ఇంకా అటు కాదు, అది కాదు, ఇటే, ఇటు పక్క నీ కాలు దగ్గరికి.
ఇది కొద్దిగా తాగనంటారా?
అక్కర్లా, అదంతా అక్కర్లా, ఇటే.
అక్కర్లేదా?
అదంతా బాగానే ఉంది రౌండ్గా. ఇప్పుడు సమంగా ఉంటుంది. అట్లానే ఇటు కూడా కట్టి కృష్ణయ్య చుట్టూ రౌండ్ వస్తుంది. అప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళిపోయావు. ఇగో ఎలా అంటే ఇక్కడిదక్కడ వదిలేస్తుంది. చీపిరి వదిలేసింది, బకెట్ వదిలేసింది, నీళ్ళు వదిలేసింది. చీకటి పడ్డ తర్వాత అందుకనే వద్దని అంటాను.
చేయండి. అలాగే అలాగే. ఇంకా అది ఇంకా మోపు రావాలంటే అలాగే.
ఇదిగోండి ఫైనల్గా కృష్ణయ్య చుట్టూ మట్టి ఇలా కట్టామన్నమాట. ఇగో ఎదరు కూడా కృష్ణయ్య కోసం ఒక చిన్న గట్టులాగా కూడా అలికింది. బాగున్నది చూడండి. యాక్చువల్గా అది సిమెంట్ రౌండ్ దిమ్మ బ్రేక్ అయ్యి ఉన్నది, దాన్ని చక్కగా అలికేసి పెట్టేసింది.
రేపు పేడేసేటప్పుడు చూడాలి.
బాగుంది నరసమ్మ. పేడతో అలికిన తర్వాత ఉంటుందంట అసలు అందం చెప్తుంది.
ఇప్పుడు కాదా?
ఇప్పుడు కాదంటండి, ఇప్పుడు చూపించొద్దంట మీకు. పేడతో అలికిన తర్వాత అప్పుడు చూపించండి అని అంటుంది.
ఇప్పుడు ముగ్గేసిన తర్వాత అప్పుడు చూపిస్తే బాగుంటుంది.
అలా అప్పుడు కూడా చూపిస్తాం, మరి నువ్వు చేసావని తెలియాలి కదా.
బాగుంది బాగుంది. ఓ ఇదేదో కొత్త కట్టేసిందిగా.
చూడండి బాగుందా? దాని మీద చక్కగా ముగ్గేసుకో, చుట్టూ కూడా ముగ్గేసుకోవచ్చు.
బాగుంది. అదే అక్కడ ముగ్గేయాలంటండి కట్టింది. బాగున్నది, భలే కట్టేవే,
ఆ?
బాగుంది. ఇదిగో చూడండి కృష్ణయ్యకి.
దాని మీద ముగ్గేసుకోవచ్చు. పువ్వులు గట్ట పెట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా పర్వాలేదు. బాగుంది.
ఓకే బాగుంది,
ఆ?
సూపర్గా ఉందంట చూడండి.
<laughs> చూడు ఏదో వరా ఇలా రా చూడు ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది అనుకోండి.
మరి ఇంకా అసలు అందం ముగ్గులు అవన్నీ పెడితే బాగా వస్తుంది. సూపర్గా ఉందంట చూడు. అదో ఇంకా అదే అది వద్దులే, ఇక్కడ పెట్టొద్దు.
ఏదండి
అడ్డు ఫెన్సింగ్ ఇక్కడ పెట్టొద్దు, ఇంకా ఇదే బాగుంది.
ఇంకే పెద్ద.
నిన్న మట్టితో అలికి పెట్టిందనమాట అండి నరసమ్మ. ఇలా ముగ్గులేస్తే ఎలా ఉంటుంది అని చూడటానికి ఇట్లా వేశానండి. ఎందుకంటే ఈవేళ ఆవు పేడతో అలికించేస్తాను మళ్ళీను. ఆవు పేడతో అలికించిన తర్వాత ముగ్గులేస్తే ఇట్లాగా, అంటే ఈ రౌండ్ చుట్టూ కూడా ఇట్లాగా ముగ్గుతో చుక్కలు పెట్టడం, ముగ్గు పోయటం అంటారు కదా, అదంతా పోస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఇలాగా ఒకసారి వేసి చూశాను అనమాట. ఇలా ఉంది, బాగానే ఉన్నది. ఎలా అయినా అండి పక్కన కృష్ణయ్య పక్కన దొంతర కుండలు లేకపోతే అంత నిండుగా లేదండి. ఇదిగోండి ఇవన్నీ కూడాని వరం కడిగి పెట్టింది. మరీ మట్టిగా అయిపోయినాయి కదా కుండలన్నీ కూడా, అన్నీ కడిగి పెట్టింది. ఇక ముగ్గులు వేసిన తర్వాత, అంటే ఈవేళ ఆవు పేడతో కూడా అలికించిన తర్వాత అప్పుడు ముగ్గులు వేసిన తర్వాత పెడదాం.
కృష్ణయ్య ఆపేయండి. కృష్ణయ్యకి నచ్చిందంటండి, నవ్వుకుంటున్నాడు. సరే, ఈ ధనుర్మాసం అంతా ఇలాగా ఈ పీఠం పెట్టే, అంటే పీఠంలాగా అక్కడ గట్టులాగా కట్టుకునే ఉంచుదాము. ఇక్కడ కూడా కృష్ణయ్యకి పెట్టించాం కదా, బాగున్నదండి చక్కగా. ఏదో కృష్ణయ్య ఎదురుకుండా మంచిగా ఒక చిన్న పీఠం లాంటిది పెట్టినట్టుగా ఉన్నది. ఇదే ఉంచేసి ఈ నెలంతా కూడా ఇలానే కృష్ణయ్యకి గొబ్బి పూజ చేసుకుంటానండి.